అండి, ఈరోజు జరిగిన స్టోరీ ఏంటంటే, ఇంకా ఆదిత్య ఆదిత్య అని బయట అయితే అందరూ పిలుస్తూ ఉండగా ఆదిత్య అయితే ఫోటోని చించబోతాడు. చించబోతూ, నేను ఈ ఫోటోని నాలుగు గదుల మధ్య చించితే ఏముంటుంది, నాకు జీవితాన్ని ఇచ్చిన ఆనంది ముందే ఈ ఫోటోలు ఇక్కడే కాల్ చేసి ఈ అగ్రిమెంట్ పేపర్ని తీసుకెళ్ళి ఆనంది ముందే చించితే ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఫోటోలన్నీ కాల్ చేస్తాడు. ఆనందికి మాత్రం తను ప్రేమించింది అలేఖ్యనని చెప్పకుండా ఒక బాండ్ పేపరే బయటికి తీసుకొస్తాడు. ఇంకా ఆనందిని బాండ్ పేపర్ బయటికి తీసుకొచ్చి ఆదిత్య ఏం చెప్తాడు అని చెప్పి అందరు కంగారు పడుతూ ఉండగా ఆదిత్య అయితే సైలెంట్గా నిలబడుతూ ఉంటాడు. ఏంట్రా ఆదిత్య, ఏం చెప్పకుండా సైలెంట్గా నిలబడ్డావు, చెప్పురా, అసలు నీ జీవితంలో ఏం చేయాలనుకుంటున్నావు ఏంటి చెప్పురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇంకా సునంద. ఆ మాటకి ఆదిత్య అయితే ఏం చెప్పడనమాట. ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. ఏంట్రా ఆదిత్య, ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటున్నావు, అసలు ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావో చెప్పురా చెప్పు అనగానే ఆదిత్య అయితే, అమ్మ నేను తెలుసో తెలియకో ఇన్నాళ్ళు ఆనందిని బాధ పెట్టాను. నిజంగా ఆనంది నా జీవితంలో నాకు దొరికిన ఒక వరం అమ్మ. ఆనంది లేకపోతే నేను ఉండలేనమ్మా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆ మాటలకి సునంద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే అగ్రిమెంట్ పేపర్ తీసుకొచ్చి ఆనంది ముందే చించేస్తాడు. ఆనంది ముందే చించేయడంతో ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆదిత్య ఆ పేపర్ చించి, మా పెళ్ళి ఈ కాగితంతో ముడిపడింది కాదమ్మా, ఆ దేవుడు ముడేసిన పెళ్ళి అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆ మాటకి ఆనంది సంతోషిస్తూ ఉంది. సంతోషిస్తూ ఆదిత్య గారు అని చెప్పి ఆదిత్యాన్ని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోకే సీతాకాంత్ అయితే ఈ మాట అంటుంటాడు. శశికాంత్, నాకు తెలుసురా, నా కొడుకు ఎప్పుడు తప్పుడు నిర్ణయం తీసుకోవడని నాకు తెలుసు, మీ ఇద్దరు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పి సంతోషంగా ఉండాలని అందరైతే నవ్వుతూ ఉంటారు. ఇదంతా చూసిన జీవన, వీడేంటి ఇంత రాంగ్ డిసిషన్ తీసుకున్నాడు, నేను ఒక డిసిషన్ తీసుకుంటాడు అనుకుంటే ఒక డిసిషన్ తీసుకున్నాడు ఏంటి అని చెప్పి బయటికి వెళ్ళి అయితే వాళ్ళ పెద్దమ్మకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇందుమతికి ఫోన్ చేస్తూ ఉండగా ఇంకా ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఫోన్లో. ఏంది పెద్దమ్మ, ఇక్కడ అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి, నువ్వేమో అగ్రిమెంట్ని బయట పెట్టమన్నావు, నే అగ్రిమెంట్ని బయట పెట్టా, కానీ తీరా అగ్రిమెంట్ వల్ల ఆనందికి మంచి జరిగింది కానీ చెడు జరగలేదు అనగానే ఏం జరిగింది చెప్పవే అని చెప్పేసి ఇందుమతి అయితే అడుగుతూ ఉంటుంది. ఏం జరిగేదేంది, అగ్రిమెంట్ పేపర్ని చించేసి ఆనందిని భార్యగా ఒప్పుకున్నాడు ఆ ఆదిత్య అని చెప్పి అంటూ ఉండగా ఇంతలోకి చైతు ఇక్కడికి వచ్చి అవన్నీ వింటుంటాడు. నీ కుట్ర బుద్ధి, నీ బుద్ధి పోనిచ్చుకోలేదా? నువ్వైనా ఎప్పుడు మారుతావు? నువ్వు ఇలా కుట్రలు చేస్తూ ఉంటే ఒక్క క్షణం నా ఇంట్లో ఉండొద్దు, నా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరు పోట్లాడుకుంటూ ఉండగా శశికాంతను సునంద చూస్తూ ఉంటుంది. చూసి, ఏంట్రా మీ ఇద్దరు ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉన్నారు, అసలు ఏం జరిగింది, మీ ఇద్దరు ఎందుకు పోట్లాడుకుంటున్నారు అని చెప్పేసి శశికాంత్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటకి ఏం లేదు నాన్న అని శ్రీ చేతు అయితే కవర్ చేస్తూ ఉండగా, నువ్వు ఆగురా చైతన్య, నువ్వేం కవర్ చేయొద్దు, నువ్వు చెప్పు జీవన ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉండగా ఇంకా జీవన అయితే ఏం చెప్పాలో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో ఒక ఆనంది అక్కడికి వస్తూ ఉంటుంది. ఇంకా ఆనంది రావడం చూసి ఏదో ఒకటి కవర్ చేయని ఆనందితో అంటూ ఉంటుంది. ఇంకా చేస్తే ఆనంది అయితే రూమ్లో ఉంటుంది. ఆదిత్య వాచి పెట్టుకుంటూ రూమ్లోకి వస్తూ ఉంటాడు ఆనందిని చూడకుండా. ఇంకా వాచి పెట్టుకుంటూ తలదించుకుంటూ వాచి పెట్టుకుంటూ వస్తూ ఉండగా ఆనందిని చూసుకోకుండా ఆనందికి అయితే డాష్ ఇస్తాడు. ఆనంది ఆదిత్య ఇద్దరైతే ఒక్కసారిగా పడిపోతారు. ఆనంది మీద ఆదిత్య పడతాడు. ఆదిత్య ఆనంది మీద పట్టడంతో ఆనంది సిగ్గుపడుతూ ఏం చేయాలో అర్థం కాక నవ్వుతూ ఉంటుంది. ఆదిత్య ఆనందాన్ని అందాన్ని చూస్తూ ఆనంది కళ్ళు అలాగే చూస్తూ ఉంటాడు. ఆనంది మాత్రం ఎప్పుడు లెగుస్తాడు ఈ ఆదిత్య అని ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే ఆదిత్య పైకి లేస్తూ ఆనందికి వెళ్ళి చిరునవ్వు నవ్వుతూ పైకి లేస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి చూద్దాం నెక్స్ట్ మనం ఎప్పటి నుంచో అనుకుంటున్న ఫస్ట్ నైట్ వీళ్ళిద్దరికి ఏర్పాటు చేస్తారు లేదా అని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.